పుస్తకావిష్కరణ సభల్లో మాట్లాడటం నాకు ఇది మొదటిసారి. నారాయణ రెడ్డి గారిని అడిగాను, సార్ ఇన్ని ఆవిష్కరణ సభల్లో ఇంత మాట్లాడతారు కదా, అన్ని పుస్తకాలు ఎలా చదువుతారు, ఎలా చెప్తారు అని అడిగితే ఆయన అన్నాడు, ఏం అక్కర్లేదురా, మధ్యలో ఒక పేజీ తీయి, అందులో ఏదో కమల అని ఒక పాత్ర కనబడింది అనుకో, ఇందులో మహోన్నతమైన పాత్ర ఈ కమల, అసలు రచయిత ఎత్తుగడే చాలా బాగుంది అని చెప్పు అంటే, సార్ ఒక్కోసారి మరి ఆ కమల హీరో ఇంట్లో పని మనిషి అయితే మనకి దెబ్బతింటాం కదా సార్ అన్నాను. అలాగా ఈ మరో గురువు ఆయన పుస్తకం మొదటి పేజీ 80వ పేజీ తీస్తే మళ్ళీ తిరిగి మొదటి పేజీ నుంచి చదవాలనిపించిందండి. పూర్తి చేశాను, పూర్తిగా చదివాను first time. Really you have done a good job. Really మీరు డాక్టర్ అవ్వకుండా రచయిత ఉంటే ముళ్ళపూడి వెంకటరమణ గారు లేని లోటు తీరేది. చాలా అద్భుతమైన శైలి, శిల్పం. ఇంకొక నిమిషం మాట్లాడచ్చా?
Please sir, please.
గుండం గంగరాజు ఉన్నాడా?
ఉన్నాడు సార్.
వీళ్ళ అమ్మాయి గురించి చెప్తాను. లిటిల్ సోల్జర్స్లో వీళ్ళ అమ్మాయికి ఉత్తమ బాలనటి ప్రైజ్ ఇద్దాం అనుకున్నాం, బెస్ట్ ప్రొడక్షన్ కూడా ఇద్దాం అనుకున్నాం. కానీ సాధారణంగా బెస్ట్ ప్రొడక్షన్ ఇస్తే దానికే స్క్రీన్ ప్లే, దానికే నటుడు, దానికే మ్యూజిక్ అన్నీ ఇవ్వటం కుదరదండి. Because I was one of the judge, I'm telling the experience. 8 ప్రైజులు ఇద్దాం అనుకున్నాం. దాదాపు మా చైర్మన్తో సహా సభ్యులందరూ దానికి బెస్ట్ ప్రొడక్షన్ ఇవ్వాలనుకున్నాం. కానీ ఆఖరి రోజు ఏం ఫోన్ కాల్ వచ్చిందో, ఏం రికమెండేషన్ ఇచ్చిందో, మృణాల్ గారు క్షమించాలి, మీరు లేరు నాకు తెలుసు. లాస్ట్ మినిట్లో చైర్మన్ ఇంకో సినిమాకి ఇవ్వాలి బెస్ట్ ప్రొడక్షన్, దీనికి కాదు అన్నారు. చాలా షాకింగ్ అండి. It was really the best film. సరే, 2 గ్రూపులుగా విడిపోయాం. ఒక గ్రూపు ఇంకో గ్రూపు దాదాపు గంట సేపు మాట్లాడుకున్నాం. ఒక సంధికి వచ్చాం. ఏంటంటే మాకు 8 ప్రైజులు ఇస్తే మీకు మీరు అనుకున్న పిక్చర్కి బెస్ట్ ప్రొడక్షన్ ఒక ప్రైజ్ ఇవ్వడానికి మాకు ఓకే అనుకో. అలాగా యాక్చువల్గా బాలనటి ప్రైజ్ రావడానికి కారణం మేమందరం పోరాటమేనండి. నేను, సివిఎల్ మేమందరం కలిసి.